అందరికీ నమస్కారం. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ పెద్దంబర్పేట శ్రీ రామ్ ఆటొ మాల్. ఇక్కడ వారం వారం ప్రతి గురువారం గురువారం అయితే ఆక్షన్ అయితే జరుగుతుంది. ఆక్షన్లో వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ అయితే దొరుకుతాయి మనకి. ఇందులో ఎంట్రీ వచ్చేసి 20,120 అయితే పే చేయాలి. ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కూడా జిరాక్స్ అయితే తెచ్చుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లోపలికైతే అలో అయితే చేస్తారు. ఇక్కడ తీసుకున్న ఏ వెహికల్కైనా ఫుల్ పేమెంట్ అయితే చేసుకోవాలి వారం రోజులలో. ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఐచర్ 380 మోడల్ వచ్చేసి 2016 మోడల్, లాట్ నెంబర్ 181. కండిషన్ వచ్చేసి పూర్ కండిషన్ అనమాట. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. బ్యాక్ టైర్లు చూసుకుంటే 20% అయితే ఉంటాయి. ఫ్రంట్ వచ్చేసి ఒక 10% మాత్రమే ఉంటాయి. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. దీనికి ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ అనమాట. ట్యాక్స్ వచ్చేసి 2017 డిసెంబర్లో ట్యాక్స్ అయితే అయిపోయింది. కండిషన్ వచ్చేసి పూర్ కండిషన్, చెక్ చేసుకుని తీసుకోవచ్చు. మీటర్ రీడింగ్ వచ్చేసి not working. RTA వచ్చేసి యాదాద్రి భువనగిరి ఆర్టీఏ ఇది. పర్మిట్ అయితే లేదు వెహికల్కి. ఇన్సూరెన్స్ కూడా అయిపోయింది వెహికల్కి. ఆక్షన్ టైంలో దీని ప్రైస్ వచ్చేసి 1,80,000 నుంచి 2,30,000 వరకు అయితే చెప్పారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. నెక్స్ట్ మంత్ ఆక్షన్ కూడా వెహికల్ అయితే ఉంది. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే ఐచర్ 380 మోడల్ వచ్చేసి 2023 మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఫ్యూల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి ఇది యాదాద్రి భువనగిరి RTA. Centre gear box, manual steering. ఇది అగ్రికల్చర్ ట్రాక్టర్ ఇది. వెహికల్ అయితే సేల్ అయితే అయిపోయింది అనమాట. ఆక్షన్లో అయితే లేదు, ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది. కాకపోతే మీకు చూపిస్తున్నా. కండిషన్ అయితే మంచి కండిషన్ ఉంది. లేటెస్ట్ ఇది, ఐచర్లో వచ్చిన కొత్త మోడల్ అనమాట. ఇలాంటి వెహికల్స్ కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. నెక్స్ట్ వీక్ అయితే ఇంకొక ఐచర్ 380 వెహికల్ అయితే వస్తుందంట. మంచి కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి 3 నుంచి 4 లక్షల మధ్యలో అయితే సేల్ అయితే అయిపోయిందని చెప్పడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మహేంద్ర 275 DI tractor. Model వచ్చేసి 2016 మోడల్ ఇది. కండిషన్ వచ్చేసి యావరేజ్ కండిషన్. టైర్ల కండిషన్ చూసుకున్నట్లయితే బ్యాక్ 50% అయితే ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి 20% అయితే ఉంటాయి. వెహికల్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. ట్యాక్స్ వచ్చేసి 2021లో ట్యాక్స్ అయితే అయిపోయింది దీనికి. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి. కండిషన్ చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చు ఆక్షన్ టైంలో. ఇది కమర్షియల్ వెహికల్ అనమాట. సెంటర్ గేర్ బాక్స్ ఇది, మాన్యువల్ స్టీరింగ్. ప్రైస్ వచ్చేసి ఆక్షన్ టైంలో 2 లక్షల నుంచి 2,50,000 మధ్యలో అయితే చెప్పారు. ప్రైస్ వచ్చేసి ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఎస్టిమేటెడ్ ప్రైస్ అనమాట. తగ్గే అవకాశం కూడా ఉండొచ్చు. ఆర్టీఏ వచ్చేసి ఇది సంగారెడ్డి ఆర్టీఏ. మీటర్ రీడింగ్ వచ్చేసి not working.